అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తెలుగుదేశం పార్టీలో ఆరా మస్తాన్ గారికి రాజ్యసభ సభ్యుడు ఇస్తూ ఉన్నారు. అలాగే ఆర్ కృష్ణయ్య గారికి కూడా బీజేపీ పార్టీ నుంచి రాజ్యసభ సభ్యుడు ఇస్తూ ఉన్నారు. సో మోపిదేవి వెంకటరమణ గారు ఆయన కూడా రాజ్యసభ సభ్యత్వానికి రిజైన్ చేయడం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వెళ్ళడం జరిగింది. సో వీళ్ళిద్దరికీ కొంతమందికి సేమ్ రాజ్యసభ సభ్యులు ఇవ్వడం జరిగింది. మోపిదేవి వెంకటరమణ గారికి అయితే ఇంకా ఏమీ ఇవ్వలేదు. సో ఆయన ప్రజెంట్ అయితే ఖాళీగానే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు మోపిదేవి వెంకటరమణ గారికి ఓడిపోయినప్పటికీ కూడా ఎమ్మెల్సీ ఇచ్చి పెద్దల సభకు, అంటే పెద్దల సభ అంటే పార్లమెంటుకి, సో అంటే ఎంపీల కంటే ఎక్కువ బాధ్యత అది. అంటే ఎంపీల కంటే కొంచెం ఎక్కువైనటువంటి బాధ్యత పదవి. సో అది మీ అందరికీ తెలుసు. సో ఆయన్ని పంపించడం జరిగింది మోపిదేవి వెంకటరమణ గారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయాక ఆయన ఆ పార్టీ నుంచి బయటికి వెళ్ళి తెలుగుదేశంలోకి చేరడం జరిగింది. సో ఈరోజు ఆయనకి ఏ ప్రాధాన్యత అనేది కట్టబెట్టలేదు. సో ఆయన వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ నాకు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో నాకు ప్రాధాన్యత లేదు, గుర్తింపు లేదు అని అనుకో అని చెప్పేసి వెళ్ళిపోవడం జరిగింది. సో ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఆయన కంటిన్యూ అవుతూ ఉన్నారు. సో ఈయన రాజ్యసభ సభ్యుడు సీటుని ఎవరో కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తికి ఇవ్వటం జరిగింది. సో ఈయనైతే ప్రజెంట్గా అలాగే ఉన్నారు. సో ఈరోజు ఆయనకి గుర్తింపు ఉందో లేదో అని చెప్పేసి ప్రజలకి చెప్పాల్సిన టైం ఆసన్నమైందనేసి నా ఉద్దేశం. సో జగన్మోహన్ రెడ్డి గారు ఒక బీసీని పెద్దల సభకు పంపించి ఇంత గుర్తింపునిచ్చి ఇన్ని చేస్తే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నాకు గుర్తింపు లేదని చెప్పేసి ఆయన బయటకు వెళ్ళిపోవడం జరిగింది. సో ఆయన వెళ్ళిపోవడం కారణం ఏంటంటే అధికార దాహంతో, అధికార పార్టీలో ఉంటే మనకి ఏదైనా పనులు జరుగుతుంది, ఏదైనా ఉపయోగపడుతుంది అని చెప్పేసి ఆయన వెళ్ళిపోవడం జరిగింది. సో అలాంటి బడుగు నుంచి వచ్చినటువంటి వ్యక్తులు నిజంగా ఎవరైతే మనల్ని గుర్తిస్తారో జీవితాంతం వాళ్ళకి రుణపడి ఉండాలి. కానీ ఇలాగా వెళ్ళిపోయి నాకు గుర్తింపు లేదని చెప్పడం అనేది మోపిదేవి వెంకటరమణ గారి విషయంలో అయితే కరెక్ట్ కాదు. సో అలాగే ఆరా మస్తాన్ గారు అంటే ఆయన వేరే, సో are Krishnaiah గారు అంటే ఉద్యమ నాయకుడు, తెలంగాణలో ఒకప్పుడుగా ఆయన్ని ముఖ్యమంత్రిగా ముఖ్యమంత్రి క్యాండిడేట్గా కూడా ప్రకటించారన్న టైంలో ఆయన అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. ఉద్యమకారుడు అని చెప్తా ఉన్నాడు, ఉద్యమాలు నడిపిస్తాను నేను అని చెప్తా ఉన్నాడు. సో ఈరోజు బీజేపీ పార్టీలోకి వెళ్ళి ఆయన మళ్ళీ అదే సభ్య అదే రాజ్యసభకు వెళ్ళబోతూ ఉన్నాడు. సో చూడగలగాలి ఇక మీదట మోపిదేవి వెంకటరమణ గారికి ఏ విధమైనటువంటి బాధ్యతలను కట్టబెడతారు అనేది.